Hi friends, welcome back to Mana inti Vantalu. ఇంట్లో శుభకార్యాలకు కానీ, పూజల టైంలో కానీ, పండగలకు కానీ ముందుగా గుర్తొచ్చేది చింతపండు పులిహోర. దాని ప్రత్యేకత వేరు కదండి. దాన్ని మరింత రుచిగా ఎంతో ఈజీ ప్రాసెస్లో ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. దానికి ముందుగా ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల చాలామందికి రీచ్ అవుతుందట, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కావలసినంత చింతపండుని తీసుకుని వేడి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పోసుకుని కొద్దిసేపు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న చింతపండుని ఇలా పులుసు కింద తీసేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోయకుండా చిక్కగా ఇలా తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, బెల్లం, ఇంగువ, చీల్చిన పచ్చిమిర్చి, 2-3 స్పూన్లు ఆయిల్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని స్టవ్ పై పెట్టుకుని చిక్కగా ఉడికే వరకు ఉడికించేసుకోండి. బెల్లం వేయటం వల్ల చాలా రుచి వస్తుందండి. కొద్దిగా అయితే బెల్లం ముక్క వేయాలి, చాలా చాలా బాగుంటుందన్నమాట బెల్లం ముక్క వేయడం వల్ల. ఇప్పుడు వేడి వేడి అన్నాన్ని వెడల్పాటి పాత్రలోకి ఇలా తీసుకుని దాంట్లోకి చూపించిన విధంగా కరివేపాకు రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా పసుపు వేసి ఇలా మూసేయండి. ఇప్పుడు మరికొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా సాల్ట్ని కూడా వేసి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచి ఆ తర్వాత ఆ పులుసు అంతా దీనిపైన వేసుకుంటూ ఇలా కలుపు. ఒకేసారి వేసేయొద్దండి, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. మీరు ఇలా చేయడం వల్ల అల్లం అది అలా వేడన్నంలో పెట్టడం వల్ల ఫ్లేవర్ అంతా పట్టి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మా నాన్నమ్మ గారు అయితే ఇలాగే చేసేవారు అనమాట. అందుకే మేము కూడా ఇప్పటికీ పులిహోరని అస్సలు మార్చకుండా అదే పద్ధతిలో ఫాలో అవుతామన్నమాట. చాలా బాగుంటుంది. అంతేనండి, మొత్తం అంతా ఒకసారి ఇలా కలిసిందో లేదో కలుపుకుని ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని కూడా అలా ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచండి. ఆ మిగిలిన పులుసును ఒక దాంట్లో స్టోర్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇలా సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఇంగువ వేసుకుని, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేయండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత చీల్చుకు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి మరి కొంతసేపు వేయించేసుకోండి. అంతేనండి. ఇది ఇలా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ పులిహోర రైస్లోకి వేసేసుకోవడమే అనమాట. మీరు ఏ టైంలోకి తిన్నా కానీ ఆ మినపప్పు, శనగపప్పు నోటికి కమ్మ కమ్మగా తగులుతూ కరకరలాడుతూ భలేగా ఉంటుందన్నమాట. ఎలా చేశారో అని అడుగుతారు, అంత బాగుంటుంది ఈ చింతపండు పులిహోర. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు ఇంతే బాగా వస్తుంది. చూసారు కదా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.